Friends, welcome to my channel hellosisters. Please subscribe చేసుకోండి. ఇది వచ్చేసి మా బాబుది గుణదల మొక్కుంది. అందరం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాము. అందరం రెడీ అయిపోయాము. పిల్లలు, మా మమ్మీ డాడీ, మా అక్క బావ అందరం రెడీ అయిపోయాము. ఇంకా అంతా అయిపోయింది, స్టార్ట్ అయ్యే టైం అవుతుంది. సో హడావుడిగా ప్యాకింగ్. అక్కడ వాళ్ళిద్దరు అన్నదమ్ములు, వాడు వాడిని సతాయిస్తూనే ఉంటూ ఉంటాడు ఎప్పుడు కదిలిస్తూనే. అది అలా కొట్టేసి మా మమ్మీ దగ్గరికి వెళ్తాడు. ఇంకా అందరం రెడీ అయ్యాం. పిల్లలకు కావాల్సినవి ప్యాక్ చేసేసుకున్నాము. పిల్లలు రెడీ అయిపోయారు. ఇంకా మా హస్బెండ్ ఒక్కడే లాస్ట్, అతను రెడీ అయిపోయాడు. ఇంకా మేము స్టార్ట్ అవ్వడం ఒక్కటే లేట్ ఉంది. కార్లో వెళ్తున్నాము. ఇంకా అక్కడ సాంగ్స్ పెట్టించుకొని డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్ళలేదు. ఆ ఫింగర్స్ అది అతని స్టెప్ అది. ఇంకా వెళ్ళినంత దూరం సాంగ్స్, డ్యాన్స్, ఇది ఫొటోస్ దిగారు మా అక్క, మా బావ, మా బిట్టుగాడు. అసలు వెళ్ళేదారిలో ఎర్లీ మార్నింగ్ అయితే సైడ్స్ వ్యూ ఉందండి పొలాలతో. అసలు ఎంత పచ్చగా చల్లగాలితో చెరువులు పొలాలు ఎంత బాగున్నాయి అంటే వ్యూస్ అంత బాగున్నాయి. కానీ మేము అసలు ఫొటోస్ దిగాలి, వీడియోస్ తీయాలని ఎన్నో అనుకున్నాం, కానీ ఏమి చేయలేకపోయాం. తొందరగా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి. వచ్చేసాము, తొందరగానే వచ్చాము. కృష్ణా రివర్ అది. ఇంకా మొత్తం ఫుల్ వాటర్ ఉన్నాయి అసలు. ఇది ఇంకా మేము గుణదలు ఎక్కుతున్నాం గుండు చేయించాలని పిల్లలకి. పిల్లలు చూడండి, స్టార్టింగ్ కదా, వాళ్ళకి అదొక హ్యాపీనెస్తో ఎక్కుతున్నారు. మా బిట్టుగాడు అక్కడ దాకా నడిచి మెట్టు దగ్గరికి వచ్చేసరికి ఏమో కూర్చొని లేగడం అలాగా. ఇంకా వెనక మా ప్రిన్స్ని తీసుకొని నేను వస్తున్నాను. ఇక్కడ వీళ్ళు ఎక్కేసేసి అట్లా కూర్చొని ఉన్నారు. మా అత్తయ్య అదిగోండి ప్రిన్స్ గాడు కూడా ఎక్కుతున్నాడు. వాడిదే మొక్కు, చెల్లెలు పుడితే గుండు చేయించాలని. అలాగే నాకు డెలివరీ అయ్యి 3 మంత్స్ అయింది. ఇంకా సరే అదిగోండి వీడియో తీద్దామని ఉంటే ఏమన్నా ఉంటున్నాడు అసలు. ఆడుకోవాలి ఆడుకోవాలి. కింద వాళ్ళ అన్నయ్య వాళ్ళు పరిగెడుతున్నారు. అది చాలా భయపడ్డాను నేనైతే గుండు చేయించేటప్పుడు, ఏడుస్తాడేమో ఏడుస్తాడేమో అని చెప్పి. అస్సలు ఏడవలేదు వాడు. ఇంకా హెయిర్ అంతా కాళ్ళు చేతుల మీద పడుతుంటే చిరాగ్గా ఫీల్ అయ్యాడు. అందుకే కాళ్ళు చేతులు కదిలించడం, ఆ హెయిర్ అంతా పడితే ఇదిలిచ్చేసుకోవడం చేశాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయాలి అంత సైలెంట్గా ఉంటాడు అని చెప్పి, చక్కగా చేయించుకుంటాడు అని. ఫస్ట్ గుండు అప్పుడైతే చాలా గుక్క పట్టేసి బాగా ఏడ్చాడు. కానీ ఈసారి అయితే అస్సలు ఎంత ఏడుపుకోలేదు, ఎంజాయ్ చేసాడు వాడు కూర్చునే పొజిషన్ కానీ చేయించుకోవడం కానీ. అసలు ఎంత ఏమన్నా నచ్చలేదంటే ఎంత చీదరో వాడికైతే మాత్రం. వీడియో తీస్తుంటే మా అక్కని అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు.
వాళ్ళ పప్పాతో ఫోటో దిగాడు. ఇది కుశాలు నేను. మేము అంటే కొండపై దాకా వెళ్ళలేదు, అంటే నాకు సెక్షన్ అయ్యి 3 మంత్స్ అట్లా అవుతుంది. సో ఇది మా ట్రిప్.